అదృష్టం అందలం ఎక్కిస్తే బుద్ధి బురదలోకి తోసిందంట. అలా ఉంటుంది మన భుజంగం చేసిన పని. ఏమైందో వినండి. భుజంగం ఒక వీధి రౌడీ. కాశీకి వెళ్తున్న యాత్రికుల్ని దారిలోనే దోచుకునేవాడు. ఎదురు తిరిగితే చితకబాదేవాడు. పరమ దుర్మార్గుడు. ఒకసారి యాత్రికుల కోసం పొదల్లో దాక్కుని వేచి చూస్తుండగా అకస్మాత్తుగా ఒక పాము కాటు వేసింది. రక్తం కక్కుకొని క్షణాల్లో చనిపోయాడు. అన్ని పాపాలు చేశాక ఇంకెక్కడికి వెళ్తాడు? డైరెక్ట్గా యమలోకానికే. యమభటులు భుజంగాన్ని రకరకాల శిక్షలు వేస్తూ ఉంటే తట్టుకోలేక అల్లాడిపోయేవాడు. ఇది ఇలా ఉండగా నారదముని కైలాసంలో శివుడిని దర్శించుకొని మాటల్లో మాటగా భుజంగం పీడ విరగడైందని, యాత్రికులు సంతోషంగా ఉన్నారు అని చెప్పాడు. శివుడు మనోనేత్రంతో భుజంగం జీవితం మొత్తం చూశాడు. భుజంగం చేసిన పాపాలతో పాటు ఒక మంచి పని కూడా కనిపించింది. అదేంటంటే, ఒకసారి భుజంగం గంగానదీ తీరం వద్ద నడుస్తూ ఉండగా నీళ్లలో మునిగిపోతున్న ఒక సాలీడును చూశాడు. ఆ సాలెపురుగు మీద దయ కలిగి దగ్గర్లో ఉన్న కట్టెపుల్లతో నెమ్మదిగా నీటి నుండి బయటికి లాగి ప్రాణం కాపాడాడు. దొంగైనా ఒక ప్రాణం కాపాడాడు అని భోలాశంకరుడి మనసు కరిగింది. సరే, ఒక ఛాన్స్ ఇద్దాము అని ఆకాశం నుండి ఒక సాలీడు తాడును నరకంలో భుజంగం ముందు వదిలాడు. భుజంగం ఒక్కసారిగా తాడు పట్టుకొని పైకి ఎక్కడం మొదలుపెట్టాడు. పైకి ఎక్కే కొద్దీ నరకం చిన్నగా కనిపిస్తోంది. అమ్మయ్య, తప్పించుకున్నా అని ఉత్సాహంగా ఎక్కుతూ కిందికి చూశాడు. అదే తాడు పట్టుకొని ఇంకొంతమంది పాపులు కూడా పైకి వస్తున్నారు. ఈ తాడు నాది, నన్ను కాపాడ్డానికొచ్చింది, వీళ్ళు ఎలా ఎక్కుతారు అని కోపంతో అందర్నీ కింద పడేద్దామని గట్టిగా తాడుని ఊపేశాడు. ఒక్క క్షణం తాడు తెగిపోయింది. భుజంగం సహా అందరూ మళ్లీ నరకంలో పడ్డారు. అరే, వచ్చిన అవకాశాన్ని కక్కుర్తిపడి పోగొట్టుకున్నానే అని భుజంగం మనసులో తిట్టుకున్నాడు.